హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు నేను ఈ డిజైన్ పేపర్ అనేది వేసి చూపిస్తాను. కానీ ఒక ట్రిక్ అనేది ఉంది, అది కూడా చెప్తాను. దీంట్లో ఎన్నో విషయాలు అనేవి ఉన్నాయి. ఈ డిజైన్లో కొన్ని విషయాలు కొత్త కొత్తవి తెలుస్తాయి అనమాట. వీడియో చివరి వరకు చూడండి. ఇది డీస్ అనమాట. ఈ టైలరింగ్ చేసే డీస్ అనేది దాంతో ఈ పేపర్ మీద గరుగ్గా ఉండే వైపు రుద్దుతున్నాను అనమాట. రుద్దంగానే చూసారా, డిజైన్ పేపర్ అనేది పడిపోయింది. వైట్లో వైట్ అనేది కనిపించదు కదా, అలాంటప్పుడు ఈ డీస్ అనేది యూజ్ చేయాలి. ఆ పాయింట్ గమనించండి. ఇలాంటి ఎన్నో పాయింట్స్ అనేవి చెప్తాను my dear friends. Video చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. రెండో విషయం ఏంటంటే, మీరు కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇలా జరపంగానే హైప్ అని వస్తుంది. ఆ హైప్ అని దాని మీద క్లిక్ చేసి మాకు పాయింట్స్ అనేవి ఇవ్వండి. ఈ వీడియోకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడ అవుట్లైన్స్ అనేవి స్టోన్స్ అంటించేసిన తర్వాత, ఆరిపోయిన తర్వాత, ఈ అవుట్లైన్స్ అనేవి కుట్టేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ నాట్ అనేది వేసుకోవాలి. హ్యాండ్ వర్క్ నీడిల్ ఉంది కదా మీ దగ్గర, 4 నంబర్లతో నడిచి 4వ నంబర్ సూది అయినా పర్లేదు. ఈ చూసారా, ఇది 5వ నంబర్ సూది అనమాట హ్యాండ్ వర్క్ నీడిల్స్లో. ఆ రెండిట్లో ఏదైనా పర్లేదు. కానీ ఆ 3 3 6 దారాలు అనేవి వేసి ఇలా నాట్ అనేది వేసుకోవాలి సెంటర్లో. వేసుకున్న తర్వాత ఇక్కడ కాటన్ దారం అనేది తీసుకోవాలి. కాటన్ దారం తీసుకుని చక్కగా మీరు 1 2 కుట్లు అనేవి కుట్టిన తర్వాత రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఈ పూసలకి ఒక్కొక్క పూసకి ఒక కుట్టు కుడితే స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట. రెండు రెండు కుట్టినా పర్లేదు. కానీ ఈ రౌండ్స్ అనేవి ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది అసలైన వర్క్ అనేది వచ్చేస్తుంది. ఆ అసలైన వర్క్ అనేది పూర్తిగా టెక్నిక్తో వేయాలి, మామూలుగా వేస్తే కుదరదు. అది ఒకసారి మాత్రం గమనించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది ఒకటి ఉంది, కొత్త కోర్స్ అనేది తీసుకొచ్చాం. దాని గురించి వివరాలు కావాలంటే కింద నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ చూడండి, చక్కగా ఇలా అనేది తిప్పండి. తిప్పంగానే కరెక్ట్గా ఆ లొంగ నాట్ అనేది పైన సెంటర్లో అనేది ఒకటి వేయాలి. వేసిన తర్వాత కరెక్ట్గా నాట్ అనేది వదిలేయాలి. మళ్ళీ దానికి ఆపోజిట్ కింద పక్క అనేది ఇంకోటి అనేది సూది అనేది కరెక్ట్గా పైకి లాగాలి. లాగి అక్కడ చమ్కీ పెట్టి కరెక్ట్గా నాట్ అనేది ఒకసారి ఇలా తిప్పాలి. తిప్పి పర్ఫెక్ట్గా దానికి ఆపోజిట్గా ఒకటి అనేది గుచ్చాలి సూదితో. గుచ్చంగానే చూసారా, కరెక్ట్గా ఒక సైజులో అనేది వచ్చేసింది. చూసారు కదా, ఇలాగే కరెక్ట్గా సూది అనేది ఇలా దింపేశారనుకోండి, ఇది నాట్ చమ్కీ అనేది అయిపోతుంది. మళ్ళీ చూడండి, దీని సెంటర్లో వేయాలి. మళ్ళీ దీనికి సెంటర్లో మధ్యలో కరెక్ట్గా ఆ నాట్ అనేది ఇలా సూదితో ఇలా తిప్పి చమ్కీ అనేది వేలుతో ఇలా పట్టుకుని కరెక్ట్గా ఆ రెండింటికి సెంటర్లో ఒక నాట్ అనేది వేయాలి. ఇక్కడతోనే మీకు ఫ్లవర్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ మళ్ళీ ఈ రెండింటికి మధ్యలో రెండు వేయాలి. ఈ రెండింటికి మధ్యలో రెండు వేస్తేనే ఇది నిండడం అనేది జరుగుతుంది. కాదు మనము లైన్గా వేసుకుని వచ్చేస్తే రౌండ్ అనేవి కరెక్ట్గా రావు. ఒక చిన్నది వచ్చింది అంటే గ్యాప్స్ అనేవి వచ్చేస్తాయి, అది సరిగ్గా రాదు. ఇదే పద్ధతిని మీరు ఫాలో అవ్వండి ఏదైనా ఒక ఫ్లవర్ వేయాలనుకుంటే. చూసారు కదా, ఇలా రెండు వేసేస్తే కరెక్ట్గా సరిపోయింది. ఏది 25% అనేది వర్క్ అనేది ఇక్కడికి నేను కుట్టేశాను. చూసారు కదా, 25% ఫ్లవర్ అనేది కంప్లీట్ అయింది. ఇంకా 50% అవ్వాలంటే ఇంకా ఈ రెండు వేసేయాలి. ఈ రెండు కూడా నింపేస్తే ఆ మధ్యలో రెండు లొంగ నాట్స్ అనేవి వేసామనుకోండి కరెక్ట్గా, అక్కడ మీకు పర్ఫెక్ట్ అనేది అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఈ చమ్కీ లొంగ నాట్ అనేది పర్ఫెక్ట్గా అలా వేసినప్పుడు ఈ రెండింటికి మధ్యలో కరెక్ట్గా అలా అనేది పర్ఫెక్ట్గా చూడండి అయిపోయింది. చూసారా, ఇప్పుడు సగం ఫ్లవర్ అయిపోయింది. సేమ్ సిచ్యువేషన్ ఆ పక్క కూడా అలాగే చేసుకుంటూ వెళ్ళాలి. లొంగ నాట్ చమ్కీలు వేస్తే ఫ్లవర్ అంతా కంప్లీట్గా అయిపోతుంది అనమాట. చాలా ఈజీ వర్క్ ఫ్రెండ్స్. కానీ సెంటర్ నుంచి మొదలు పెట్టండి. సెంటర్లో ఈ లొంగ నాట్
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
వేసిన తర్వాతే ఈ ట్రిక్ గమనించండి. ఆ తర్వాత ఇటు రెండు అటు రెండు వేసేస్తే ఇక అది నిండిపోతుంది ఫ్లవర్ అనేది. 100% చాలా చాలా సక్సెస్ఫుల్గా మీకు ఈ లోంగా నాట్ చమ్కీ అనేది అయిపోతుంది అనమాట ఈజీగా. కానీ మీరు మాత్రం ఎక్కడ తడబడకుండా నీట్గా వేసుకుంటేనే ఈజీగా మీకు ఈ వర్క్ అంతా చాలా చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ అనమాట. చూసారా, ఇప్పుడు చూడండి ఇక్కడ జరీ అనేది యూస్ చేయాలి. జరీ అనేది చైన్ స్టిచ్ అనేది ఇక్కడ చూడండి ఫ్లవర్కి కరెక్ట్గా ఆకు, ఫ్లవర్ పైన ఆకు అనేది అవుట్లైన్ కుట్టుకుంటూ వెళ్తున్నా. ఇలా అనేది ఆకులు అనేవి కరెక్ట్గా అవుట్లైన్ కుట్టుకుని వెళ్ళినప్పుడు లోపల పక్క ఒక లైన్ అనేది వేసి లోడింగ్ అనేది వేయాలి. ఇది లోడింగ్ ఆకు అంటారు. ఇది పెద్ద పనేం కాదు my dear friends, కానీ మీరు ఈజీగా చేసేస్తారు నాకు తెలుసు. కానీ చూడండి ఇక్కడ చూడండి, 1 2 కుట్లు చూసారా, వెనకాల 1 2 కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి 1 2 కుట్లు, ఇలాగే 1 2 కుట్లు చప్పున ఇలా కుట్టుకుంటూ వెళ్తేనే సక్సెస్ఫుల్ అనేది సాధిస్తారు. వెనకాల 2 కుట్లు కుట్టాలి, మళ్ళీ పైకి వెళ్ళి 1 2 కుట్లు కుట్టాలి. ఇలాగే చక్కగా 2 2 స్టిచెస్తో ఈ ఆకు అనేది నింపేయండి. చాలా ఈజీగా చూడండి, సూది అనేది అక్కడక్కడ వదలడం అనేది కామన్, కానీ రెండు రెండు కుట్లకి సూది వదిలింది అనుకోండి అది సూది ప్రాబ్లం అనమాట. ఈ ట్రిక్ కూడా గమనించండి, ఓకేనా. కానీ దాన్ని ఎలా సరి చేసుకోవాలనేది కూడా నేను రాబోయే వీడియోలో చెప్పాను కూడా ఇంతకుముందు, ఇక రాబోయే వీడియోలో కూడా చెప్తాను. ఇలా చూసారా లోడింగ్ అనేది ఇక్కడ చూడండి, 1 2 స్టిచెస్, మళ్ళీ 1
రెండు స్టిచ్చెస్ చూసారా, ఇలాగే రెండు రెండు స్టిచ్చెస్ వేసుకుంటూ ఈ లోడింగ్ అంతా, ఈ ఆకు అంతా కంప్లీట్ చేసేసారనుకోండి, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం వర్క్ వస్తుందో నేను పూర్తిగా చెప్తాను. కానీ అవుట్లైన్ మాత్రం కుట్టాలి. కాదు మీరు జరీ అవుట్లైన్ కుడతారంటే పర్లేదు, తప్పులేదు ఆ ఆకుకి చుట్టూ. కాదు మనం వేరే కలర్ కుట్టాలన్నా కూడా అక్కడ ఎండ్ not చేసేసి ఇప్పుడు వేసే అవుట్లైన్ చూసారా, అక్కడ వేరే కలర్ వేసుకోవచ్చు మీరు కావాలంటే, అంటే బ్లూ కలరే అవుట్లైన్ కుట్టవచ్చు ఆకుకి, అది కూడా ఒక ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ నేను జరీలో జరీయే కుడుతున్నాను, చూసారు కదా, ఇలా అనేది జరీలో జరీయే కుడుతున్నాను. ఇలా అనేది పర్ఫెక్ట్గా కుట్టుకుంటూ ఎండ్ not అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది లోంగా నాట్ అనేది జస్ట్ చమ్కీ లేకుండా ఒక లోంగా నాట్ అనేది కరెక్ట్గా సెంటర్లో వేసి కరెక్ట్గా ఒక లోంగా అనేది పర్ఫెక్ట్గా అలా లాగి నీట్గా అక్కడ ఒక లోంగా అనేది వేసేయడం జరిగింది. చూసారు కదా, ఇలా లోంగా నాట్ అనేది అయిపోయింది. సేమ్ సిచ్యువేషన్ ఈ పక్క కూడా ఫ్లవర్ అవుట్ చేసేసి మరొక లోంగా నాట్ అనేది సెంటర్లో కరెక్ట్గా వేసేయడం జరిగింది. కరెక్ట్గా లోంగా అనేది వేసేయడం జరిగింది. వేసేసిన తర్వాత ఇక్కడ అనేది జరీ అనేది తీసుకుని కరెక్ట్గా చైన్ స్టిచ్ లాగా కుట్టి ఇక్కడ వెనకాల అనేది 1 2 కుట్లు, పైన అనేది 1 2 కుట్లు, కింద అనేది 1 2 కుట్లు, పైన అనేది 2 2 2 కుట్లు, కింద 2 2 కుట్లు. ఇలాగే మీరు చైన్ స్టిచ్ అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ చైన్ అంతా వేసుకుంటూ ఈ లోడింగ్ అంతా కరెక్ట్గా ఆకు అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే చిన్న చిన్న ఆకులు అనేవి ఇది వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది చాలా ట్రెండింగ్ వర్క్ కూడా, బాగా ఈ కొత్త డిజైన్ అనేది నడుస్తుంది మార్కెట్లో. మీరు ఇదంతా వర్క్ నేర్చుకోవాలని ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో తేవడానికి కారణం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం. హై క్వాలిటీ ముంబై నీడిల్స్ కావాలన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేయండి. మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా 8099158300కి కాల్ చేయండి. చూసారా, ఇక్కడ 3 3 ఒక పూస పెట్టి 3 బీట్స్ అనేవి వెనకాల వేసి ఎండ్ not వేసేయడమే. ఓకేనా. చూడండి, మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనేది కూడా ఉంది. ఏంటంటే లైఫ్ టైం వ్యాలిడిటీ మగ్గం కోర్స్ అనమాట. ఒక రోజు రెండు రోజులు కాదు, లైఫ్ టైం వ్యాలిడిటీ 4 నెలల్లో కోర్స్ కంప్లీట్ అయిపోతుంది. కానీ ఈ కోర్సులో ఏంటంటే మీకు వ్యాలిడిటీ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. హెచ్డి క్వాలిటీలో వీడియోస్ అనేవి ఉంటాయన్నమాట. దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే 8099158300కి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ కోర్స్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఆఫర్ అనేది. దయచేసి కాల్ చేయాల్సిన వాళ్ళు మీరు లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేసైనా ఈ సమాచారాన్ని పొందండి. ఈ కోర్సులో జాయిన్ అవ్వండి, మీకు సక్సెస్ఫుల్ అవుతారు. ఈ చూసారా, ఒక వైట్ పూస పెట్టి ఒక బీట్స్ పెట్టి ఇలా 2 కుట్లు కుట్టడం, మళ్ళీ పైకి వెళ్ళి 2 కుట్లు కుట్టి అక్కడ నుంచి మళ్ళీ వైట్ పూస బీట్స్ అనేది వెనకాల 2 కుట్లు కుట్టి అలాగే ఈ స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ వచ్చేయడమే. చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు ఈజీగా కుట్టేస్తారు ఫ్రెండ్స్, అది పెద్ద సమస్య కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ డిజైన్ అనేది నీట్గా గీసుకుని మీరు ఈ లోడింగ్స్ అన్నీ చెప్పింది చెప్పినట్లుగా చేయండి. ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది. కింద పక్క జరీ లోడింగ్ అనేది వస్తుంది. ఆ జరీ లోడింగ్ అనేది కంప్లీట్గా కరెక్ట్గా చేసుకున్నారనుకోండి, ఈ వర్క్ అంతా ఇక కంప్లీట్ అయిపోయినట్టే, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ డిజైన్ అనేది ఏంటంటే my dear friends కొంచెం ట్రెండింగ్లో ఉంది, అంటే బాగా లైక్ వర్క్ అనేది మార్కెట్లో నడుస్తుందన్నమాట పూర్తిగా. ఇలా అనేది మీరు లోడింగ్ చూడండి, అటు రెండు కుట్లు వెనకాల రెండు కుట్లు ఇలాగే కుట్టుకుంటూ వెళ్తే మీకు నీట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇది లోడింగ్ అన్నమాట. ఈ లోడింగ్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా రెండు కుట్లు పైన రెండు కుట్లు అయిపోయిన తర్వాత ఈ వర్క్ ఎలా ఉందో చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మాకు చివర్లో వచ్చే నంబర్లు ఏదైతే ఉన్నాయో 8099158300కి కాల్ చేయగలరు, వాట్సాప్లో మెసేజ్ కూడా చేయగలరు my dear friends. ఇక మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి హైప్ అనే ఆప్షన్ అనేది ఒకటి ఉంది చూసారా, అది జరపంగానే ఇలా హైప్ అని వస్తుంది. ఆ హైప్ అనే దాని మీద క్లిక్ చేసి పాయింట్స్ అనేవి ఇస్తారని చెప్పి ఈ వీడియోకి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. కానీ మగ్గం వర్క్కి సంబంధించి లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్సు మరియు హై క్వాలిటీ మగ్గాల గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలనుకుంటే చక్కగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. చూడండి, ఈ లోడింగ్ అనేది ఇలాగే 1 by 1 అనేది పక్క పక్కన రెండు కుట్లు కుట్టి వెనకాల రెండు కుట్లు కుట్టుకుంటూ ఈ లోడింగ్ అంతా ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ జస్ట్ ఏంటంటే అటుపక్క ఇటుపక్క అనేది ఒక అవుట్లైన్ అనేది కుట్టేస్తే వర్క్ అనేది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అవుట్లైన్ అనేది లోడింగ్ అయిపోయిన తర్వాత దాన్ని ఆనిచ్చి కరెక్ట్గా ఒక చైన్ స్టిచ్ అనేది వేసేయాలి. వేసేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇదంతా ఏంటంటే అటు ఇటు అనేది అవుట్లైన్ వేసుకోవాలి. కాదు కలర్ అవుట్లైన్ వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ నేను జరీలో జరీయే వేస్తున్నాను. కానీ ఐడియాస్ అనేవి మీకు ఉంటే చక్కగా జర్దోసి వేసుకున్న అవుట్లైన్ అనేది అది ఎక్సలెంట్, ఇంకా ఎక్సలెంట్ హై లెవెల్ వర్క్ అనేది అయిపోతుంది. కాదు మనం బీట్స్ వేసుకుంటాం అటు ఇటు అంటే అది కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఎన్నో రకాల ఐడియాస్ అనేవి ఉన్నాయి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు మీరు పూర్తిగా అనేది వచ్చే వీడియో అనేది పూర్తిగా మగ్గం వర్క్ అనేది నేర్చుకోవాలి. కంపల్సరీగా మగ్గం వర్క్ అనేది మన ఇంట్లో మా వర్కులు అనేవి పూర్తిగా చేసుకునేటట్లుగా అయినా, లేకపోతే ఒక ట్యూషన్ లాగా పెట్టి ఒక వర్క్ అనేది నలుగురికి నేర్పించే స్థాయిలో బయట వర్క్స్ చేసుకునే స్థాయిలో అయినా, లేదనుకుంటే ఒక బుటిక్ పెట్టి ఒక వర్కర్ని పెట్టి ఇన్స్ట్రుమెంటేషన్తో సహా వర్కులు చేయించాలనుకున్న ఆ స్థాయిలో అయినా ఉండాలనుకుంటే ఇప్పుడు వచ్చే అనేది వీడియో కంప్లీట్గా చూడండి. మీరు ఏ డౌట్ ఉన్నా కాల్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అనమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.